మీకు వీక్షకులకి నమస్కారం సార్ కార్యకర్తలు అండ్ మరణము ఈ రెండు అంశాల మీద గౌరవం అనేది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ కుటుంబాల యొక్క బాధ్యత తీసుకుంటా ఒక మరణం జరిగితే అనస్పెక్టెడ్ గా ఒక వ్యక్తి మరణిస్తే కుటుంబంలో దాని తర్వాత ఆ కుటుంబంలో ఎలాంటి బాధ్యతలు ఉంటాయి వాళ్ళ కుటుంబం ఎలా రోడ్డున పడిద్ది వీటన్నింటినీ కూడా ఫస్ట్ ఆలోచించగలిగేటువంటి నాయకత్వం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ కుటుంబాన్ని మనం ఆర్థికంగా భరోసా అంటే వ్యక్తిని అలాగే తీసుకొచ్చి ఇవ్వలేం కానీ ఏ బాధ్యతలు అయితే మిగిలిపోయాయో వాటిని కొన్ని పూర్తి చేయడానికి మనం కొంత ఆర్థిక భరోసాను కల్పించవచ్చు అని చెప్పేసి గౌరవంగా కార్యకర్త యొక్క కుటుంబం గురించి ఆలోచించేటువంటి నాయకత్వం ఎవరైనా సరే కార్యకర్తకి ఈ బీమా భద్రత అనేది కల్పించడం అలాగే వాళ్ళని గుర్తింపు అంటే పార్టీలో మీరు మా పార్టీ మేము పెట్టినటువంటి పార్టీలో ఎదుగుదల కోసం ఈ సమాజం కోసం కష్టపడ్డారు కాబట్టి మీ కుటుంబ బాధ్యతలు మాయి మీలో ఒకరుగా మేము కూడా అని చెప్పేసి ఒక భరోసా ఇవ్వటం లాంటిది సభ్యత్వం అనేది అలాగే దాని తర్వాత వచ్చేటువంటి భీమా లాంటిది అట్లాంటి బాధ్యతలు తెలిసినటువంటి వ్యక్తి మరణం పట్ల అంత గౌరవం కలిగినటువంటి వ్యక్తులుగా ఉన్న నాయకులు ఎవరైనా సరే ఇట్లాంటి చర్యలు చేపడతారు అందులో భాగంగానే ఇటువైపు జనసేన నుంచి కానివ్వండి అటువైపు టీడీపీ నుంచి కానివ్వండి మరే ఇతర పార్టీలైనా సరే సభ్యత్వాలు నమోదు దాని ద్వారా సభ్యత్వం ద్వారా బీమా అనేది కల్పించడం అనేది జరుగుతూ ఉంది ఇందాక జగ వెంకటరెడ్డి అన్న గారు ఒక మాట చెప్పారు మేము కార్యకర్తలకి చూ చెప్తామే ఇచ్చాం మేము ఎంత ఇచ్చినా సరే మేము చెప్పుకోవాలి ఏంటి ప్రచారం చేసుకోవాలి ఏంటి అనేది సార్ నాకు ఇది యాక్చువల్గా ముందే మేము చేసుకొని చెప్పమని చెప్పండి ఈ వెంకటరెడ్డి అని ఇదే మాట సొంత డబ్బులే జేబులో ఇచ్చినట్లుగా ప్రజల డబ్బులు ప్రభుత్వ పథకాలతోటి ప్రజలకే పంచి జగనన్న చిరునవ్వు జగనన్న ముద్ద జగనన్న హెల్త్ జగనన్న హాస్టల్ ఏదో మొత్తానికి అన్ని పేర్లు ప్రతి దానికి జగనన్న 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 అని పెట్టుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళకే ఇస్తూ కూడా ప్రచారం చేసుకున్నటువంటి వ్యక్తి నిజంగానే జేబులో డబ్బులు కనుక ఇచ్చి ఉంటే సహాయ సహకారాల పేరుతోటి చెప్పకుండా ఉండేవాడ మొదటిది రెండోది మీరు గత వైఎస్ఆర్ గారి మరణం అనంతరము ఓదార్పు యాత్ర పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ యాత్ర ఒకటి చేశారు మీరు గమనించినట్లయితే ప్రతి ఇంటికి వెళ్ళి కేవలం ముద్దులే పెట్టి వాళ్ళ దగ్గర కూర్చొని మాటలే చెప్పి నన్ను ప్రభుత్వంలోకి తెప్పించండి నాకు ఓటేసి మన ప్రభుత్వానికి తీసుకురండి మిమ్మల్ని ఆదుకుంటానని చెప్పే వచ్చాడు తప్ప ఎవరికైనా జేబులోంచి చిల్లుగా తీసి వాళ్ళ చేతిలో పెట్టాడా మీరు కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు పరామర్శించినటువంటి ఫ్యామిలీంటినీ బిఫోర్ ఎలక్షన్ అడగండి ఆఫ్టర్ ఎలక్షన్ నాకు తెలియదు ఆఫ్టర్ ఎలక్షన్ కొంతమంది రాజకీయ నాయకులుగా ఆ పార్టీలోకి తీసేసుకున్నారు కొంతమంది ఆర్థిక లబ్ధి పొందారు కొంతమంది ఇప్పటికీ అనామకులుగానే ఉన్నారు తర్వాత విషయము ఇంకోటి ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ నేను చెప్పేది ఏంటంటే క్లియర్ గా మా అంటే నేను ఎస్సీ కమ్యూనిటీస్ నుంచి ఉన్నాను కాబట్టి మా ఫ్యామిలీ మా కమ్యూనిటీస్ నుంచి ఎక్కువ మంది వైసీపీకి పనిచేశారు అప్పట్లో చేసిన వాళ్ళందరూ కూడా నా చుట్టుపక్కల బంధువర్గంలో కూడా ఉన్నారు కాబట్టి నేను క్లియర్ గా చెప్తున్నాను ఈ విషయాన్ని అంతకు ముందు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ఫ్యామిలీస్ లో ఎవరైనా మరణిస్తే అప్పుడు భీమా పేరుతోటి కేంద్రం ఇచ్చేటువంటి అమౌంట్ కొంత ఫైవ్ లాక్స్ అమౌంట్ వచ్చేస్తారు అన్ఎక్స్పెక్టెడ్ డెత్ ఏదైనా జరిగితే కానీ దౌర్భాగ్యం ఏంటంటే వైసీపీ వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చినటువంటి ఆ బీమా డబ్బులు కొంత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సగం సగంగా ఇచ్చేవా అమౌంట్లు కానీ తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత కేంద్రం ఇచ్చినటువంటి ఫండ్స్ ఫస్ట్ ఫండ్స్ దేనికి ట్రాన్స్ఫర్ చేశారో లెక్కలు చెప్పక తదుపరి రిలీజ్ కేంద్రం అనేది అమౌంట్స్ రిలీజ్ చేయలేదు మళ్ళీ పూర్తిగా టీడీపీ టైంలో లో అది ఏ పేరుతో వచ్చారంటే అంటే చంద్రన్న భీమా అనే పేరుతో వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ ల్యాక్స్ అమౌంట్ వచ్చాయి అందులో నాకు కొంతమంది బంధువులు చనిపోయినప్పుడు కొంతమందికి వచ్చింది తర్వాత వైసీపీ టైంలో చనిపోయిన బంధువులకు రూపాయి సార్ ఎందుకంటే ఆ పథకం లేదు ఇప్పుడు డబ్బులు లేవు నిధులు లేవు ఆ పథకం కింద ఉన్నటువంటి శాఖలో నిధులు లేవు కాబట్టి ఇవ్వలేమని చెప్పేసి చేతులు ఎత్తేసారు అధికారులు ఒక్క రూపాయి కూడా మట్టి కప్చులకు కానివ్వండి బీమా కింద కానివ్వండి పది పైసలు కూడా రాలి ఇంకొకటి ఇందాక ఆయన అన్నారు మా పార్టీలో మేము బీమా ఏమి ఇచ్చుకోవాలి ఎవరికి డబ్బులు ఇచ్చుకోవాలి మేము ఏం చేయాలి అని చెప్పేసి మీకు చెప్పాలా మీరు చెప్తే మేము వినాలా అని చెప్పేసి మా పార్టీ గురించి కూడా మీరు డిసైడ్ చేస్తారని చెప్పేసి మాట్లాడిన వెంకటరెడ్డి అన్న ఎలక్షన్ కు ముందంతా ఏ పార్టీ ఎలా రావాలి ఏ కంటెస్టెంట్ ఎక్కడి నుంచి పోటీ చేయాలి ఎక్కడ ఎక్కడి నుంచి ప్రచారం చేయాలి ఇవన్నీ కూడా పక్క పార్టీల గురించే కదా నిరంతరం ఐదేళ్ల పాటు మాట్లాడారు ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నారు కదా మీరు సింగిల్గా రండి మీరు పొత్తులో లేకుండా రండి మీరు అక్కడి నుంచి పోటీ చేయండి మీరు వీళ్ళ వీళ్ళకి టికెట్ ఇవ్వండి ఇవన్నీ మాటలు మీరే మాట్లాడరు దారుణాత్ దారుణంగా మరి పక్క పార్టీల వాళ్ళ గురించి డిసైడ్ చేసేటువంటి రైట్ మీకు ఉంది అనుకున్నప్పుడు మీ కా పార్టీలో ఉన్నటువంటి సాధారణంగా మాతో పాటు తిరుగుతున్నటువంటి మా బంధువులు లేదంటే మా చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళందరి యొక్క భవిష్యత్తు గురించి పట్టించుకోవాల్సినటువంటి బాధ్యత మీకు ఉంది అని తెలియచెప్పడం తప్పులేదన్నది మా భావన ఇంకొకటి ఆవిర్భావ దినోత్సవం ఆవిర్భావ దినోత్సవం మేము జరుపుకోవాలా ఇప్పుడు జరుగుతున్నాం ఏదో యువత పోరాటాత్ర అసలు పార్టీ ఎవరిది ఎవరు స్థాపించారు ఏ రోజు స్థాపించారు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించారు కాబట్టి ఏ రోజు స్థాపించారు ఒక డేటు ఒక మర్యాద ఒక గౌరవం ఉంది దానికి వచ్చే హిస్టరీ ఉంది కాబట్టి మేము ఆవిర్భావ దినోత్సవం గౌరవంగా కాలర్ ఎగరేసి జరుపుకుంటున్నాం అసలు వైసీపీ పార్టీ ఎవరిది స్థాపించింది ఎవరు ఎవరి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు ఏ రోజు అతను స్థాపించాడని చెప్పేసి వీళ్ళు ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటారు వీళ్ళది కానీ పార్టీని తీసుకొచ్చి వీళ్ళు లాక్కొచ్చుకొని చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళకి అసలు ఆవిర్భావ దినోత్సవం ఎప్పుడూ తెలియదు కాబట్టి వీళ్ళు జరపాలనేటువంటి గౌరవ మర్యాదలు కూడా ఏమీ ఉండవు అందువల్ల వాళ్ళకి తెలిసే ఛాన్సు లేదు వీళ్ళని మేము చెప్పుకుంటున్నంత మేము చేసుకుంటున్నంత గౌరవంగా ఘనంగా ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకునే అవకాశం కూడా వీళ్ళకి లేదు పక్కల పార్టీ తెచ్చుకున్నారు కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు పెద్ద పెద్ద అంశాలను జగన్మోహన్ రెడ్డి గారి నుంచో లేదంటే గౌరవ మర్యాదలు భీమాలు ఇలాంటివన్నీ ఎక్స్పెక్ట్ చేయడం అనేది నిజంగానే అవివేకం రాజు గారు మీరు ఇంకోటి మరణం పట్ల ఇందాక మా ఫస్ట్ లోనే చెప్పాను మరణం పట్ల గౌరవం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇట్లాంటివి చేస్తారని చెప్పేసి అసలు యాక్చువల్ గా ఇవాల్టికి కూడా రాష్ట్రంలో పెద్ద మిస్టరీ రంగన్న చనిపోయినటువంటి హత్య సభ్యులు కాగా ఇప్పుడు అందులోని ఇన్వాల్వ్ అయ్యున్నారని చెప్పేసి సిబిఐ కూడా ఎంక్వైరీ చేసి ఛార్జ్ షీట్లు ఇట్లాంటి వ్యక్తులు ఇతరుల మరణాల పట్ల వాళ్ళ కుటుంబాలు బంధాలు బాంధవ్యాల పట్ల బాధ్యత కలిగి ఉంటారని చెప్పేసి మీరు భావించడం నిజంగానే పిచ్చితనం అనిపించిందండి యా ఓకే మేడం గుడ్ మార్నింగ్ శ్రీనివాస్ చౌదరి గారు సో మొత్తానికి ఇప్పుడు ఎలా చూడొచ్చు